ఓం నమ శివాయ శ్రీమాత్రేయ నమ శ్రీ గురుభ్యో నమ అందరికీ నమస్కారమండి ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శివోహం ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేస రాశి వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది ఈ లోకంలో చెడు దృష్టి అనేది రాజును కూడా భిక్షగా డిగా చెయ్య శక్తి కలది అని అందరికీ తెలిసిన నిజమే ఈ సంపద మీద మీ మీద పడి దారుణంగా ఏడుస్తుంది కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఈ చెడు దృష్టి పోగొట్టుకోవడానికి చిన్న పరిహారం కూడా చెయ్యవలసి ఉంటుంది పరిహారం కోసం ఎర్రటి క్లాత్ను తీసుకొని అందులో కొద్దిగా రాళ్ల ఉప్పును వెయ్యండి అందులో రెండు గరుడ ముక్కు కాయలు వెయ్యండి నల్ల మిరియాపు గింజలు ఒక పద్దెనిమిది నల్ల మినువులు ఒక గుప్పెడు వేసి ఆ ఎర్రటి గుడ్డని మూటగా కట్టి దానికి దూపం వేసి మీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ మీ గుమ్మం ముందు కట్టండి మూడవ రోజు ఆ మూటను తీసేసి పారే నీటిలో వదిలేయండి చేయడం వల్ల మీద ఉన్న చెడు దృష్టి మొత్తం పోయి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పారిపోవడంతో మీకు సుఖము శాంతి సంతోషం కలుగుతాయి మీరు చేపట్టిన ప్రతి పని శ్రద్ధతో చెయ్యడం వల్ల విజయాలు సాధిస్తారు పాత విషయాలన్నిటినీ మర్చిపోయి సంతోషంగా ఉండడం అవసరం ఇంటి నుంచి బయటకు వెళ్లి చూడండి ప్రపంచం చాలా అందంగా ఉంటుంది మీ ప్రేమ జీవితానికి సంబంధించి ఏ అడుగు బయటకు వెయ్యాలి అనుకున్నా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి మీకు ఈ ఈరోజు తగ్గులతో నిండి ఉంటుంది ఏదైనా చెయ్యాలనుకున్న పని చెయ్యలేక మనసు కృంగిపోతుంది అనవసరమైన ప్రేమ వలలో చిక్కుకోకండి అలా చిక్కుకున్నట్లయితే ఆర్థిక నష్టంతో పాటు పరువు నష్టం కూడా జరుగుతుంది రాశివారు వ్యాపారంలో కొత్త పెట్టుబడులు ద్వారా ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి దీనితో పాటు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి మీ ప్రత్యర్థులు మీ పోటీదారులు కూడా చాలా చురుకుగా ఉంటారు ఇది మీకు సవాళ్లను సృష్టిస్తుంది కొద్దిపాటి అజాగ్రత్త వల్ల మీరు చాలా పెద్ద సమస్యల్ని ఎదుర్కోవలసి వస్తుంది ఈ రోజు మీరు గాయాలు పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి మీ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం వ్యాపారాలలో లాభదాయకమైన పరిస్థితులు ఏర్పడతాయి మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించవచ్చు ఏదైనా స్థిరాస్తిలో పెద్ద పెట్టుబడులు పెట్టవచ్చు వ్యాపారంలో కొత్త సంబంధం భాగస్వామ్యాన్ని సృష్టించవచ్చు ఇది మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది ఈ రోజు మీ శత్రువులు మిమ్మల్ని చూసి భయపడి పారిపోతారు మీకు రానున్న రోజుల్లో అన్ని విధాలుగా కలిసి రాబోతుంది ఉద్యోగ వర్గాల వారికి ఈ వారం ఆనందంగా ఉంటుంది మీరు కోరుకున్న ప్రాంతానికి బదిలీ కావచ్చు మీరు ప్రమోషన్ కూడా పొందవచ్చు మీ అధికారులు మీ పని పట్ల సంతోషంగా ఉంటారు కోర్టులో మీ శత్రువులు ఓడిపోతారు మీరు విజయం సాధిస్తారు మీ కుటుంబంలో కొనసాగుతున్న విభేదాలు సమసిపోతాయి ఈ సమయంలో మీకు కొంత విశ్రాంతి లభిస్తుంది చాలా కాలం నుంచి పని ఒత్తిడితో ఈ వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులను సృష్టించి ఉంటుంది ఈ రోజు మీ పై ఉన్న ఫిర్యాదులన్నీ అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజు మీకు సవాళ్ళు ఎక్కువగా ఉన్నట్లయితే ఎవరైనా ఆకలితో ఉన్న వారికి టిఫిన్ గాని భోజనం గాని కడుపు నిండా పెట్టడం వల్ల ఆ సర్వేశ్వరుడి పూర్తి అనుగ్రహంతో మీరు కొన్ని సవాళ్ల నుంచి బయటపడతారు వర్క్ ఏరియాలో ఏ పని కోసం అయితే చాలా కాలంగా చింతిస్తున్నారో ఆ పని ఈ సమయంలో పూర్తవుతుంది ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి మూడు ఈ రోజు ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ రంగు వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది శివోహం ఛానల్ ఆదరించండి అందరికి ధన్యవాదాలండి ఓం నమ శివాయ